వాసవి మాత ఆలయంలో శ్రావణ మాసం ప్రత్యేక పూజలు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ రామాలయంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో శ్రావణ శుక్రవారం సందర్భంగా ఆర్యవైశ్య సంఘం Gajwel Pragnapur Vasavi club, Vasavi youth club, Vasavi Vanitha club ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి వడిబియ్యం, చీర, సారెతో విశేష పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాచారం దేవస్థానం డైరెక్టర్, ఆర్యవైశ్య మహాసభ గజ్వేల్ మండల అధ్యక్షుడు జగ్గయ్యగారి శేఖర్, వాసవి యూత్ క్లబ్ అధ్యక్షుడు జిల్లా ప్రసాద్, వాసవి వనితా క్లబ్ అధ్యక్షురాలు మర్యాల అనిత మాట్లాడుతూ అందరికీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి కరుణా కటాక్షాలతో సుఖ సంతోషాలు కలగాలని శ్రావణ శుక్రవారం సందర్భంగా అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించటం జరిగిందని, ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని, దైవనామ స్మరణతోనే మానవ జీవితానికి ముక్తి కలుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ పీఆర్ఓ జగ్గయ్య గారి లత, గట్టు కృష్ణవేణి, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వాసవి క్లబ్ ప్రధాన కార్యదర్శి సిద్ధి నవీన్, గంగిశెట్టి ఉమేష్, సిరిపురం సత్యనారాయణ, రమేష్, గందే సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు శ్రావణ సందర్భంగా వరలక్ష్మి వ్రతం శుక్రవారం సందర్భంగా అమ్మవారికి వాసవి మాత కన్యకాపరమేశ్వరి అమ్మవారికి ఈరోజు ఓడి బియ్యము మరియు ప్రత్యేక పూజలు చేసి అలంకరణ చేసి అమ్మవారికి దర్శనం భాగ్యం కలిగింది అందరికీ. మరియు ఈ కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మరియు అమ్మవారు అందరికీ ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాన్ని కోరుకుంటున్నాం. జై వాసవి.
జై వాసవి. శ్రావణ మాసం సందర్భంగా ఈరోజు వరలక్ష్మి శుక్రవారం శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం సందర్భంగా వాసవి మాతకి ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. అమ్మవారికి చీరే సారే ఇవ్వాలని సంకల్పించి అమ్మవారికి ఓడిబియ్యం పోసాము. మా వనితా క్లబ్ నుంచి మేము వచ్చాము. వాసవి వాసవి క్లబ్ క్లబ్ నుంచి శేఖరన్న గారు, యూత్ క్లబ్ వాళ్ళు అందరం కలిసి అమ్మవారి దర్శనం చేసుకున్నాము. అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించాము. అందరికీ అమ్మవారి ఆ ఆశీర్వాదం కలగాలని, అందరూ సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. జై వాసవి.